సో కర్ణాటక రాజకీయాలు ఇప్పటి వరకు కూడా ఇంకా ఒక కొలికి రాలేదు. ఇప్పటికే ఎవరు సీఎంలో ఉండాలి ఇంకా నెక్స్ట్ అనేది కొనసాగుతుంది. మనం మొన్న చూసాము, DK Shivakumar వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేశారు. మరి ఇప్పుడు లంచ్ కూడా ప్లాన్ చేస్తున్నారు. మరి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో తేలింది లంచ్లో తేలుతుందా, లేకపోతే ఇది డిన్నర్ దాకా వెళ్ళే అవకాశం ఉందా సార్? అసలు ఏం జరగబోతుంది?
అమ్మ గౌరీ, ఏమంటే అంటే ప్రజలకు సంబంధం లేని చర్చ నిజంగా. శివకుమార్ ఉంటే ఏంది, siddharamaiah ఉంటే ఏంది, ఆ ప్రభుత్వ విధానాలు ప్రజలకు అనుకూలంగా ఉన్నాయా లేవా, అది కదా కదా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అట్లా దుర్మార్గంగా ఆ చర్చలు ఏమని ఇస్తున్నారు కనుక ఇప్పుడు నిప్పులేందే పొగరాదు కదా. ఇప్పుడు ఈ చర్చ వాళ్ళు పెట్టుకుంది, మనం పెట్టుకుంది కాదు కదా. ఇప్పుడు అధిష్టాన వర్గం దగ్గరికి శివకుమార్ తరపున 10 మంది ఎమ్మెల్యేలు 2-3 సార్లు పోయొచ్చిండ్రు కదా. మీ ఇప్పుడు నాయకత్వం మార్పలేదు, వచ్చే 3 ఏళ్ళు కూడా నేనే ఉంటా, 2.5 ఏళ్ళు నేనే ఉంటా అని చెప్పి మరి siddharamaiah గారు 1-4 సార్లు బయట చెప్పిండ్రు. వాళ్ళే బయటపడి మీడియా మీద ఎత్తేస్తున్నారు. చాలా వరకు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మీడియా మీద వేస్తుండ్రు కదా. అన్నది నిజమా కాదా? రహస్యంగానో మంచో చెడ్డో ఈ ఇద్దరి మధ్యన ఒప్పందం ఉందా లేదా? 2000 మనకి సరిగ్గా 2.5 ఏళ్ల క్రితం, మన నవంబర్ 20 నాటికి 2.5 ఏళ్ళు అయిపోయిందట. సరిగ్గా 2.5 ఏళ్ల క్రితం 2023లో ఎన్నికైనప్పుడు ఎవరు ముఖ్యమంత్రి కావాలని చర్చ వచ్చినప్పుడు శివకుమార్ ఏమో పెట్టుబడి పెట్టిండు డబ్బులు, అట్లాగే కేపీసీసీ అధ్యక్షుడిగా పూర్తి తన పలుకుబడిని ఉపయోగించి ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎట్లా చేయాలి చేసిండు. తీర సీర మన ఈయనగాచిన అక్కర పని చేసినట్టు siddharamaiah గారు వచ్చి సీనియారిటీ పేరు మీద కూర్చున్నాడు. సరే, అప్పుడు జరిగినాయి చాలా వరకు Congress పార్టీ తప్పిదాలు ఎక్కడ జరిగినాయి అంటే సీనియారిటీ అనే పేరు మీద 2-3 రాష్ట్రాల్లో మన తప్పులు చేసింది, పప్పులు ఉడకలే చేతులు కాల్చుకుంది. మనకు మధ్యప్రదేశ్లో అది జరిగింది సింధియా ఫ్యామిలీలో. అట్లాగే పైలట్ ఫ్యామిలీ, సచిన్ పైలట్ ఏది రాజస్థాన్లో జరిగింది, అది చూసింది కదా, రాజస్థాన్లో అధికారం పోయింది, మధ్యప్రదేశ్లో అధికారం పోయింది. సీనియారిటీ పేరు మీద అప్పటిదాకా ఉన్న యువత, ఎవరి యువత అంటే రాజకీయాల్లో 50 దాటితేనే రాజకీయాల ప్రైమరీ మనకు ఏమంటారు దాన్ని, ఎంట్రీ ఫీజు, ఎంట్రీ ఏజ్ అంటారు కనుక అట్లా చాలా సీనియారిటీ అనే పేరు మీద కొన్ని చోట్ల ఇటువంటి పనులు చేయడం వల్ల ఆ రాష్ట్రం నష్టపోయింది. ఇక్కడ కూడా అది నష్టపోద్ది అని చెప్పిన జరుగుతుంది. అది ఆనాడే శివకుమార్ పెడితే అయిపోయింది, కానీ పెట్టకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆనాడు ఆయన మీద ఈడీ కేసులు ఉన్నాయి, అవినీతి కేసులు ఉన్నాయి. కనుక పెడితే Congress ముఖ్యమంత్రి అరెస్ట్ చేయండి, జైలుకు పోయిందంటే మళ్ళీ ఇంకొని పెట్టడం కష్టమైంది కదా అని చెప్పి అప్పటికి కూడా siddharamaiah మీద కేసు ఒకటి ఉండే, అది ముద్రా కేసు, అక్కడి మన మైసూరు అర్బన్ డెవలప్మెంట్ కేసు ఒకటి ఉండే, ఆయన భార్య ఆస్తులు కొన్నదని చెప్పి అది అక్రమంగా ఆ ప్లాట్లు పొందిందని చెప్పి ఉండే. సరే, అది పోయింది, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే siddharamaiah ఇంటికేమో లంచ్కు మన బ్రేక్ఫాస్ట్ కి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని పిలిచాడు, పోయిండు. వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటో తెలియదు కానీ మొత్తం మీద ఆ టిఫిన్ ప్లేట్లు అన్ని ఫోటోలు దిగి తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు ఆయన ఇంటికి ఎందుకు పోయినామంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని పిలిచాడు, మేము పోయినాం, మా విభేదాలు లేవు, మీడియా సృష్టిస్తుందని ఇద్దరు అన్నారు. చివరికి ఉరుమురి మంగళ మీద పడ్డాడు, మన మీద పడ్డారు. తర్వాత ఏమైంది మరి మీ తర్వాత సంగతి ఏంటంటే ఇప్పుడు ఏం తేలలేదు, అసలు విభేదాలు లేకపోతే తేలడం ఏంది అనుకుంటే ఏమన్నాడంటే ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, రేపు నేను లంచ్కి పిలుస్తాను, నా ఇంటికి వస్తాడు ఆయన ముఖ్యమంత్రి, నష్టం ఉందని లంచ్కి వస్తాడు. ఇప్పుడు కూడా తెలియదు అంటున్నాను. మీరు అనేది గౌరీ గారు, మీరు సెటైర్ వేశారు కదా, ఏదైతే డిన్నర్ మీటింగ్ ఈ రెండు చోట్ల జరగదు. ఈయన ఇంటికి ఆయన పోయిండు, ఆయన ఇంటికి ఈయన వచ్చాడు. కాకపోతే ఇద్దరి మధ్య సమాన దూరం ఉంది. ఇప్పుడు శివకుమార్ ఇంటి నుంచి siddharamaiah గారి ఇంటికి ఎంత దూరమో siddharamaiah ఇంటి కాడి నుంచి ఈయన ఇంటికి కూడా అంతే దూరం. ఈ సమాన దూరం మారాయి అంటే ఆ దూరాలు అందులో రాజకీయాలు కూడా అట్లాగే ఉన్నాయి. కానీ దూరాలు మారాలంటే ఏం చేయాలంటే ప్లేస్ మారాలి. మీరు అన్న డిన్నర్ మీటింగ్ ఎక్కడ జరుగుతుంది అంటే ఢిల్లీలో జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? ఢిల్లీలో జరుగుతుంది. అయితే ఖర్గే ఇస్తాడు డిన్నర్, ఎందుకంటే రాహుల్ గాంధీ డిన్నర్ ఇవ్వడు, ఎందుకంటే ఆయన హోదా ఆయనదే. ఖర్గే గారు ఇస్తారు, ఖర్గే గారి ఇంట్లో తేలిపోతుంది. 2.5 ఏళ్ళు అయిపోయింది మహానుభావ, ఇక తప్పుకో చాలు, కాకపోతే ఇంకో 3 నెలలు టైం ఇస్తాం నీకు, 2026 నూతన సంవత్సరం చేసుకో అని అన్న అంటాడు. లేకుంటే ఈ నూతన సంవత్సరానికే నువ్వు తప్పుకో, ఆయనకు ఆయన ముఖ్యమంత్రి చేస్తామంటారు. siddharamaiah ఏం చేస్తారంటే కేపీసీసీ ప్రెసిడెంట్గా చేస్తారని నేను అనుకుంటున్నాను. నా ఊహ ఏంటంటే అధికార పగ్గాలు ఈయనకు, పార్టీ పగ్గాలు ఆయనకు ట్రాన్స్ఫర్ అయిపోద్దని. ఒకవేళ ఇద్దరు ఒప్పుకోకపోతే ఇంకో మార్గం కూడా ప్లాన్ బి ఉన్నది. ఇప్పుడు ఇద్దట్లో ఎవరైనా ప్లాన్ బి ఏంటంటే ఎస్సీ ఎమ్మెల్యే, గతంలో మనకు చాలా వివిధ పదవులు రెవెన్యూ శాఖ కానీ చాలా వివిధ పదవులు చేసిన అనుభవం పరమేశ్వరన్ ఉన్నాడు అక్కడ. పరమేశ్వరన్ ఎస్సీ క్యాండిడేట్. ఇక లొల్లి మీ ఇద్దరు కొట్టాడుకుంటే ఆయన దించుతారంటారు. అప్పుడు దోనాలు అడైతే తినోక ఫాయిదా అవుతుంది, అనవసరంగా నేనున్నా ఆయనున్నా ఒకటే కదా అని చెప్పి చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ మహారాష్ట్ర రాజకీయాల్లో లాగా హుందాగా వ్యవహరించే నాయకత్వం కూడా లేదంటున్నాను. అంటే వీళ్ళేం తక్కువ వాళ్ళు తక్కువ అంటలేరు. ఉదాహరణ మహారాష్ట్ర రాజకీయం ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటే ఏక్నాథ్ షిండేను ముఖ్యమంత్రిగా చేసిండు ఆయన. అప్పుడు అంతకుముందు ఏది ముఖ్యమంత్రిగా చేసి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఫడ్నవీసు, దేవేంద్ర ఫడ్నవీసు, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన పదవులు చేసిండు. నేను ముఖ్యమంత్రిని గతంలో 5 ఏళ్ళ సీనియర్, ఈ ఏక్నాథ్ షిండే వాడు నేను ఎట్లా చేస్తా అనలే కదా. అది రాజకీయం అంటే. మళ్ళీ ఇప్పుడు ఏంది, ఏకనాథ్ షిండే ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇప్పుడు ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయిండు. అంటే నేను ముఖ్యమంత్రి చేసిన ఈయన కింద ఎట్లా పనిచేస్తా అనలే. అది హుందాతనమైన రాజకీయాలు. ఒకవేళ నిజంగానే అయితే siddharamaiah అయితే ఉప ముఖ్యమంత్రి పనిచేయడు ఇక్కడ. ఇది వేరే, ఈ కథ వేరే, కర్ణాటక కథ వేరే, కర్ణాటక వేరే ఉంటుంది. కనుక siddharamaiah గారికి ఏమో పిసిసి అధ్యక్ష పదవి అప్పచెప్పి 6 ఏళ్ల నుంచి చేస్తున్నాను, ఈ భారం చాలంటున్నాడు. 2028లో గెలిపించే బాధ్యత నీదే అని చెప్పి శివకుమార్ని కూడా ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ శివకుమార్నే కాదు కాదు 2028 తర్వాతనే మీకు ముఖ్యమంత్రి పదవి, 2028లో ఎన్నిక చేసుకొని గెలిచిరా అప్పుడు ఇస్తానని అనుకోండి, అప్పటిదాకా ఎందుకు ఆగుతాడు? గట్టిగా బీజేపీతో కలుస్తాడు. 78 సీట్లు బీజేపీకి ఉన్నాయి, 12 సీట్లు ఏమో అంటే దాదాపు 90 సీట్లు రెండు కలిస్తే మనకు కుమారస్వామి పార్టీకి ఉన్నాయి 90 సీట్లు అటున్నాయి. కావాల్సింది ఏంటి? 228 సీట్లు మొత్తమే అసెంబ్లీ సీట్లు 228 కర్ణాటకలో. 228లో సగం అంటే ఏంది? 114, 115 ఉంటే అయిపోతుంది. 115 అంటే 90 సీట్లు వీళ్ళిద్దరే ఉన్నాయి కదా, ఒక 15 ఇది 10 25 సీట్లు Congress పార్టీని గెలిస్తే అయిపోతుంది, ముఖ్యమంత్రి అవుతాడు.
ఉప ముఖ్యమంత్రి కుమారస్వామి అవుతాడు, అటు బీజేపీ నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి తీసుకుంటాడు. మరొక ఏక్నాథ్ షిండాగా మారకముందే ఇవాటికి కూడా Congress ఒబీడియంట్ గా ఉంటున్నా, నేను Congress పార్టీ అధ్యక్షుడిని, నేను పార్టీ మారితే మీ ఇజ్జత్ ఏమవుతుంది అని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే శివకుమార్ ఇప్పటికే సంకేతం ఇచ్చిండు, సందేశం పంపిండు. మహా అయితే నేనేమంటున్నా అంటే siddharamaiah గారు ఇంకొక 6 నెలలు, 6 నెలలు చాలా దూరము, కానీ 6 నెలలు ఉంటుండొచ్చు. చివరి 2 నెలలు, 2 సంవత్సరాలు మాత్రం ఖచ్చితంగా శివకుమార్ గారే ముఖ్యమంత్రిగా ఉంటారని నేనైతే అనుకుంటున్నా. లేరనుకోండి ఖచ్చితంగా ఆ మార్పు జరుగుతుంది, కానీ పార్టీ మారుతారు, అంతకని ఏం లేదు.